నమస్కారం. ఇది చరిత్రను తిరిగి రాసిన ఒక మనిషి కథ. వేలసార్లు వద్దు అని విన్నా చాలు అని చెప్పని ఒక విప్లవకారుడి కథ. ఇది చైనాలోని హాంగ్జౌలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన మా యూన్, ఆ తరువాత ప్రపంచానికి తెలిసిన జాక్ మా కథ. మీరు ఊహించగలిగిన దానికంటే జాక్ మా ఒక పెద్ద విఫలుడు. అవును, మీరు విన్నది నిజమే. అతను తరగతి గదిలో ఎప్పుడూ తెలివైన విద్యార్థి కాదు. అతను ప్రాథమిక పాఠశాలలో రెండుసార్లు ఫెయిలయ్యాడు. హైస్కూల్లో మూడుసార్లు ఫెయిలయ్యాడు. ఇంకా చెప్పాలంటే కాలేజ్ ఎంట్రన్స్ పరీక్షలో కూడా మూడుసార్లు ఫెయిలైన తరువాతే అతనొక సాధారణ ఉపాధ్యాయ కళాశాలలో ప్రవేశం పొందగలిగాడు. కాని పదే పదే ఫెయిలవుతున్న ఈ అబ్బాయికి ఒకే ఒక్క పిచ్చి ఉండేది. అది ఇంగ్లీష్. ప్రతిరోజూ ఉదయాన్నే సైకిల్ తీసుకుని పర్యాటక కేంద్రమైన వెస్ట్ లేక్కు వెళ్లేవాడు. అక్కడ విదేశీ పర్యాటకులకు ఉచిత గైడ్గా నిలబడ్డాడు. వారికి చైనాను చూపించాడు, వారితో మాట్లాడాడు. మంచి విద్యార్థి కాకపోయినా స్వయంగా చదువుకుని ఆంగ్ల భాషలో నైపుణ్యం సాధించాడు. అక్కడ కలిసిన ఒక విదేశీ స్నేహితుడి నుండి అతను జాక్ అనే ముద్దు పేరును స్వీకరించాడు. కాని చదువు పూర్తయ్యాక జీవితంలో అతిపెద్ద సవాలు అతనికోసం వేచి ఉంది. భాగం రెండు, తిరస్కరణల లోయ. అతను వివిధ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ముప్పైకి పైగా కంపెనీలు. కాని అతనికి ఎక్కడా తలుపులు తెరచుకోలేదు. మీరు ఒక యజమాని అయితే జాక్ మాను ఉద్యోగంలో తీసుకునేవారా? అతను పోలీసుద్యోగం కోసం ప్రయత్నించాడు. ఐదుగురు దరఖాస్తు చేసుకున్నారు. నలుగురికి ఉద్యోగం వచ్చింది. తిరస్కరించబడిన ఒకే ఒక్క వ్యక్తి అతను జాక్ మా. మీరు ఈ ఉద్యోగానికి సరిపోరు అని అతనికి చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి, మీకు ప్రపంచ స్థాయి వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించగలిగిన సామర్థ్యం ఉన్న ఒక సాధారణ ఫాస్ట్ ఫుడ్ చైన్ ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలో కూడా మీరు తిరస్కరించబడుతున్నారు. ఈ సమయంలో అతను అతనితో అతను ఇలా చెప్పుకున్నాడు, నేను ఒక విఫలుడిని, లూజర్. కాని చరిత్రలోని గొప్ప వ్యవస్థాపకులు ఎప్పుడూ ఒక విషయాన్ని నిరూపించారు. మీరు చాలాసార్లు తిరస్కరించబడితే మీరు ఒక గొప్ప విషయం కోసం కేటాయించబడ్డారని అర్థం. భాగం మూడు, అలీబాబా జన్మం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ మలుపు సంభవించింది. జాక్ మా అమెరికాను సందర్శించాడు. అక్కడే అతను మొదటిసారి ఇంటర్నెట్ను చూశాడు. ఆ సమయంలో చైనా గురించి ఇంటర్నెట్లో ఎటువంటి సమాచారం అందుబాటులో లేదు. ఈ సామర్థ్యాన్ని అతను గుర్తించాడు. చైనా ఉత్పత్తులను ప్రపంచానికి పరిచయం చేయడం, అదే అతని కల.
అతని మొదటి ప్రయత్నం విఫలమైంది. రెండవది కూడా పెద్దగా విజయం సాధించలేదు. కాని అతను వెనకడుగు వేయలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హాంగ్జౌలోని తన చిన్న అపార్ట్మెంట్లో తన పదిహేడు మంది స్నేహితులతో కలిసి అతనొక కొత్త కంపెనీని స్థాపించాడు. పేరు అలీబాబా. చిన్న వ్యాపారాలు తమ ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తంగా విక్రయించగలిగే ఒక ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ ఇది. ప్రారంభంలో లాభాలు లేవు. అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. పెద్ద కంపెనీలతో పోటీపడాల్సి వచ్చింది. ఇది హాస్యాస్పదమైన మరియు నిజమైన విషయం. ప్రపంచంలోని పెద్ద కంపెనీలన్నీ అలీబాబాను తిరస్కరించాయి. వారు దాన్ని తేలికగా తీసుకున్నారు. కాని జాక్ మాకు ఒకే ఒక్క లక్ష్యం ఉండేది: వినియోగదారులు, అంటే ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించే చిన్న వ్యాపారులు, వారు సంతోషంగా ఉండాలి. అతను అన్ని ఇతర ఆసక్తుల కంటే వినియోగదారులకు ప్రాధాన్యత ఇచ్చాడు. మొదటి మూడు సంవత్సరాలు అలీబాబా లాభం ఆర్జించలేదు. అయితే ఆ తరువాత దాని పెరుగుదల ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. నేడు అలీబాబా గ్రూప్ ప్రపంచంలోనే అతిపెద్ద ఈ కామర్స్ దిగ్గజాలలో ఒకటి. నేడు అతను కేవలం ఒక బిలియనీర్ మాత్రమే కాదు, అలీబాబా అనే ప్రపంచస్థాయి కంపెనీ వ్యవస్థాపకుడు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందికి ఉద్యోగాలు కల్పించిన, వారి జీవితాలు మార్చిన ఒక వ్యవస్థాపకుడు. భాగం నాలుగు. పాఠం: ఎప్పుడూ వదులుకోవద్దు. కేఎఫ్సి ఇంటర్వ్యూలో తిరస్కరించబడిన ఆ వ్యక్తి, హార్వర్డ్ పదిసార్లు నిరాకరించిన ఆ విద్యార్థి నేడు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తులలో ఒకరిగా మారారు. జాక్ మా జీవితం మనకేం నేర్పిస్తోంది? తిరస్కరణ ముగింపు కాదు. ఒక తలుపు మూసివేయబడినప్పుడు అది మీకు ప్రపంచం అంతమైందని అనుకోకండి. అది మీకోసం మరొక పెద్ద తలుపు తెరవబోతున్నదానికి సంకేతం. ఓర్పు. మొదటి మూడు సంవత్సరాలు లాభం లేకపోయినా అతను వెనకడుగు వేయలేదు. విజయం అనేది రాత్రికి రాత్రే జరిగేది కాదు. దీనికి సమయం పడుతుంది. విఫలం. జాక్ మా ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, మీరు ప్రయత్నించడం ఆపితే తప్ప మీరు ఎప్పుడూ ఓడిపోరు. అతను ప్రతి పతనాన్ని తన లక్ష్యం వైపు ఒక మెట్టుగా చూశాడు. నీతి: మార్పులకు భయపడకండి, తిరస్కరణలకు భయపడకండి. ఈ ప్రపంచం మిమ్మల్ని ఎన్నిసార్లు తిరస్కరించినా మిమ్మల్ని మీరు నమ్మండి. జాక్ మా జీవితం మనకు చెబుతోంది, ఆలస్యమైనా విజయం ఉంది. మీ వంతు కోసం వేచి ఉండండి. కష్టపడి పనిచేయడం కొనసాగించండి.